Q9 న్యూస్కు స్వాగతం. భారతీయ జనతా పార్టీ bjp జిల్లా అధికార ప్రతినిధి జస్సు అనిల్ కుమార్ ఆధ్వర్యంలో స్వతంత్ర సమరయోధులు శ్రీ ఏలేటి శ్యాంసుందర్రెడ్డి గారి స్వగృహానికి వెళ్లి వారికి 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏలేటి శ్యాంసుందర్రెడ్డి గారిని మరియు వారి సతీమణి అయిన శ్రీమతి భారతి గారులను సన్మానించడమైనది. ఈ కార్యక్రమంలో bjp Armoor పట్టణ ప్రధాన కార్యదర్శి పులియుగంధర్, ఉపాధ్యక్షులు దొండి ప్రకాష్, కార్యదర్శి మిరియాల్కర్ కిరణ్, ఓబీసీ మోర్చా ఆర్మూర్ పట్టణ అధ్యక్షులు బాషెట్టి రాజ్ కుమార్, బీజేవైఎం ఆర్మూర్ పట్టణ అధ్యక్షులు కలిగోట ప్రశాంత్, గిరిజన మోర్చా ఆర్మూర్ పట్టణ అధ్యక్షులు కేలోత్ పీర్ సింగ్ నాయక్, బారడ్ వినోద్ మరియు తొగర్ల స్వామి తదితరులు ఇటీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వారి సతీమైనటువంటి భారతి గారికి కూడా, శ్రీమతి భారతి గారికి కూడా సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. వారు స్వాతంత్రం సమరంలో వారి యొక్క తండ్రి గారితో తిరుగుతూ 18 సంవత్సరాల నుండే వారు ఈ యొక్క దేశం కోసం, స్వతంత్రం కోసం పోరాటం చేయడం జరిగింది. వారు సైకిళ్ల పైన కట్టెలు ధరించి, అవసరమైన ఆయుధాలు ధరించి కూడా రజాకారులకు, బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ వారిని ఎదిరించడం జరిగింది. అంతేకాకుండా వీరి విషయం తెలుసుకున్నటువంటి అప్పటి పోలీసులు వాళ్ళు వీరిని అరెస్ట్ చేయాలన్న ఆలోచనతో ఉంటే వీళ్ళు అంసాపూర్లో ఉన్నటువంటి సంతమల్లన్న ఒక జాతరకు వెళ్ళడం జరిగింది. ఆ జాతరలో వీళ్ళు పోలీసులను పట్టుకొని వీళ్ళే ఆ పోలీసు డ్రెస్సులను దించేసి మామూలు డ్రెస్సులు వాళ్ళకు తొడిగిపించి వాళ్ళకు జాతీయ పతాకాన్ని ఇచ్చి వాళ్ళను పారదోలడం జరిగింది. అలాంటి ధైర్యవంతులైనటువంటి వీరిని పోలీసు రజాకారులు బ్రిటిష్ వాళ్ళ యొక్క ఆదేశంతో అరెస్ట్ చేసి నిజామాబాద్లో కిల్లారామాలయంలో వీళ్ళను దాదాపు 7 నుంచి 8 నెలలు ఉంచడం జరిగింది. ఈ విధంగా వారు ఈ దేశం కోసం, స్వతంత్రం కోసం రజాకారులను, బ్రిటిష్ వారిని ఎదుర్కొన్నటువంటి వాళ్ళను మేమందరం కలిసి వారిని అభినందిస్తూ వారిని ఆదర్శంగా తీసుకొని స్ఫూర్తిగా మనమందరం ముందుకెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
భారత్ మాతా కీ జై.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.